స్టార్ మా మరియు జీ తెలుగు ఛానెల్స్లో ప్రసారమయ్యే తెలుగు సీరియల్స్ 23వ వారం టీఆర్పీ రేటింగ్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఈ వారం కూడా కార్తీకదీపం సీరియల్ అగ్రస్థానంలో నిలిచింది. స్టార్ మా, జీ తెలుగు ఛానెల్స్లో వచ్చే Telugu serials latest TRP ratings వచ్చేశాయి. ఎప్పటిలాగే కార్తీకదీపం ఈ వారం కూడా టాప్లో నిలిచింది. అంతేకాదు, తన రేటింగ్ను మరింత మెరుగుపరచుకుని రెండో స్థానంలో ఉన్న సీరియల్కు అందనంత ఎత్తుకు చేరింది. మరి 23వ వారంలో టాప్ 10 తెలుగు సీరియల్స్ ఏవో ఒకసారి చూద్దాం. ఈ ఏడాది 23వ వారానికి సంబంధించిన స్టార్ మా సీరియల్స్ టీఆర్పీ రేటింగ్స్ రిలీజ్ అయ్యాయి. కార్తీకదీపం 2 సీరియల్ టాప్లోనే కొనసాగుతోంది. అయితే ఈసారి ఆ సీరియల్ రేటింగ్ ఏకంగా మధ్యాహ్నం 1:16కు చేరడం విశేషం. రెండో స్థానంలో ఉన్న ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్కు మధ్యాహ్నం 12:16 రేటింగ్ రాగా, దానికంటే చాలా ఎత్తున కార్తీకదీపం నిలిచింది. ఇక మూడో స్థానంలో ఇంటింటి రామాయణం సీరియల్ మధ్యాహ్నం 12:02 రేటింగ్ సాధించింది. ఈ సీరియల్ రేటింగ్ కూడా 23వ వారం మెరుగైంది. నాలుగో స్థానంలో గుండెనిండా గుడిగంటలు సీరియల్ ఉంది. దీనికి ఈ వారం 11.76 రేటింగ్ వచ్చింది. ఐదో స్థానంలో చిన్ని కొనసాగుతోంది. ఈ వారం కాస్త మెరుగ్గా ఉదయం 8:42 రేటింగ్ సాధించిన. ఆరో స్థానంలో ఉన్న నువ్వుంటే నా జతగా సీరియల్ నుంచి ముప్పు తప్పడం లేదు. ఆ సీరియల్కు ఉదయం 8:36 రేటింగ్ నమోదైంది. ఇక బ్రహ్మముడి ఉదయం 7:23 రేటింగ్తో ఏడో స్థానంలో ఉంది. తెలుగు సీరియల్స్ 23వ వారం రేటింగ్స్లో టాప్ 10లో మరోసారి 3 జీ తెలుగు సీరియల్స్ చోటు సంపాదించాయి. అయితే ఇందులో ఒక్క సీరియల్ రేటింగ్ కూడా కనీసం 7 దాటలేదు. అత్యధికంగా జగద్ధాత్రి సీరియల్కు 6.75 రేటింగ్ నమోదైంది. ఈ సీరియల్ ఓవరాల్గా ఎనిమిదో స్థానంలో నిలిచింది. ఇక ఆ తర్వాత మేఘ సందేశం 6.68, చామంతి 6.59 రేటింగ్స్ సాధించి టాప్ 10లో చోటు సంపాదించాయి. లక్ష్మీ నివాసం 5.61, అమ్మాయిగారు తెల్లవారుజాము 5కు 1 నిమిషం రేటింగ్స్ సాధించాయి. స్టార్ మాతో పోలిస్తే మాత్రం జీ తెలుగు చాలా వెనుకబడే ఉందని చెప్పాలి. ఈ వారం టాప్ 10లో 3 సీరియల్స్ ఉండటమే జీ తెలుగుకు కాస్త ఊరట కలిగించే విషయానికి. చివరగా, ఈ వారం కార్తీకదీపం సీరియల్ అగ్రస్థానంలో కొనసాగుతూ తన ప్రజాదరణను నిరూపించుకుంది. స్టార్ మా ఛానెల్కు మంచి విజయం దక్కింది.